రాజకీయ వాతావరణం తెలంగాణ రాష్ట్రంలో శృతి మించింది, మితిమీరిపోయింది, పరాకాష్ఠకు చేరింది అనేది స్పష్టంగా కనబడతా ఉంది. అక్కడో ఇక్కడో మేము స్పందిస్తేనో ప్రతిస్పందిస్తేనో అంత తబ్బిబ్బై మాట్లాడుతున్నావు కల్వకుంట్ల తారక రామారావు గారు. ఎందుకంటే నాతో కలిసి కలిసి శాసనసభలో కలిసి పనిచేసినాం. చూడ్డానికి పేపర్ మీద మాత్రం మంచి చదువుకున్నాడు కదా, హుందాగా ఉంటాడు అనుకున్నాం. కానీ అన్నీ కూడా శృతి మించిపోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మా వాళ్ళు కానీ మేము కానీ స్పందించింది ఒక పేజీ మాత్రమే. అంటే నీ చరిత్ర ఒక పుస్తకం అయితే చెప్పాలనుకుంటే ఆ పుస్తకంలో ఒక పేజీ మాత్రమే చదివినాం కల్వకుంట్ల తారక రామారావు, గుర్తుపెట్టుకో. అది కల్వకుంట్ల కథ కమామిషు అనేటువంటి పుస్తకం కావచ్చు, తారక్ తోడేళ్ల కథలను ఉన్నాయి, అన్నీ రిలీజ్ చేస్తాం సరైన సమయంలో. తారక్ తోడేళ్ల కథలు, రావు గారి రాసలీలలు, ఈ రకంగా మూడు నిఘంటులు ఉన్నాయి. ఒక్కొక్క పేజీ మాత్రమే చదివినాం మిత్రమా. ఒక్క పేజీ చదివితేనే తట్టుకోలేక అల్లల్లాడిపోతున్నావు, మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతున్నావు. నీ భాష, నీ యాస, నీ ఎతిప్రాసల మేళవింపుతో తెలంగాణ ప్రజలను ఆకర్షించి కాడబడగొడదాం అనుకున్నాము, సాధ్యం కాదు, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం. ఏందండి నువ్వు మాట్లాడే భాష? మేము మాట్లాడలేమా? నీకు తెలుసు, శాసనసభలో చూసినావు, బయట చూసినావు, సంపత్ కుమార్ నడిగడ్డ భాష ఉపయోగించాలనా? తట్టుకోలేవు, ఉరిపెట్టుకుంటావు, మాకు రావా? కానీ గౌరవప్రదమైన హోదాలో ఉన్నాం, మంచి చదువు చదివించారు తెలంగాణ సమాజము ముందు హుందాగా ఉండాలని చెప్పి ఆ భాషను వాడతలేము. మాకు రాక కాదు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా మాట్లాడని అవహేళన పదజాలాన్ని వాడుతూ ఉన్నాం. వీటికంటే మంచి పదజాలం వస్తుంది నీకు. ఇదే ఒకవేళ ఇంపు అయితే ఈ పరిస్థితిలో నీ మాట్లాడే మాటలు కానీ పదజాలం కానీ మంచిగా లేదు. దయచేసి నాలుక జాగ్రత్త జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏం మాట్లాడుతున్నాయి అన్నట్లు తాడు లేదు, పోవరం లేదు. లోకేష్ని కలవాలే అయితే కలిస్తే తప్పేంది? పాగలైనవా, మెంటలైనవా, కిరాకైనవా? లేకపోతే మూడింటిని కలిపితే కల్వకుంట్ల తారక రామారావు అయినా?
నీవే అట్లా అంటావు, నీవే ఇట్లా, ఏం ఏం తమాషా అవుతుంది? తెలంగాణ సమాజం అన్నీ గ్రహిస్తూ ఉంది. తెలుసుకో, సమాచారాన్ని తెప్పించుకో, అర్థం చేసుకో, పద్ధతి మీద వ్యవహరించు అని హితవు చెప్తా ఉన్నా ఒక మంచి మిత్రుడిగా. నిందలు ఆరోపణలు వేస్తారు, ఆధారాలు చూపించండి. తూ నీ బతుకు చేయడా. చట్టం అడుగుతుంది, న్యాయస్థానం అడుగుతుంది, ఏదో రేస్లా లేదంటే ఫోన్ ట్యాపింగ్లా. నువ్వు నిర్దోషిగా నిరూపించుకోవడానికి ఆధార ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకురారా బాబు అని. మేము ఆధారాలు చూపించడం కాదు, నీ బతుకది, నీ బండారం అది. ఇకరంట అయినా పేపర్లో చూసిన ఈరోజు ముఖ్యమంత్రి గారిని చలో ఇవన్నీ పనికి మాలిన మాటలు నాకు ఆ నోటితో అలా మాట్లాడడానికి కూడా ఇష్టం అనిపించే అల్లా అన్నాడు, పెద్ద పేరు అంటాడు, ఏం వీక్నాం అంటాడు. మొగాడు అయితే రా నీ బతుకు నీవు. రేవంత్ రెడ్డి మొగోడు మునగాడు కనుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసారు. బేవకూఫ్ ముఖ్యమంత్రిని పట్టుకొని నీలాగా ఏదో తీసుకుంటేనో ట్యాబ్లెట్ వేసుకుంటేనో ఇంజక్షన్ తీసుకుంటేనో మొగతనం రాదు. మొగోడు మునగాడు కనుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంగీకరించారు, ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చోబెట్టారు. ఆ నైరాశ్యంలో ఇష్టం వచ్చినాడు ఆటికిరా ఈటికిరా దా దా ఏమి ఎవరితో మాట్లాడుతున్నావు? నీవు అధికారం కోల్పోయి అధపాతాళంలో పోయి మాట్లాడుతున్నావు, కానీ ఎవరితో మాట్లాడుతున్నావు? గౌరవ ముఖ్యమంత్రితో ఉన్నటువంటి విచక్షణ కోల్పోయి అమర్యాదగా మతి స్థిమితం కోల్పోయి మాట్లాడుతూ ఉన్నావు. మంచి పద్ధతి కాదని గుర్తు చేస్తా ఉన్నావు. ఈయనట పోలీసింగ్ అంట నడుస్తుందట, ఏదో రాసి పెడతాడట, ఈయన అధికారం అధికారం అని లొట్టపీస. ఏంది నువ్వు రాసేది తెరిచేది? మేము తెరిచినాం, ఒకటే పేజీ చదివినాం. ఒకవేళ మూడు పేజీలు చదివినామా? పద్దెనిమిది నెలలు అయింది, నూట పద్నాలుగు నెలలు పరిపాలించారంటే తండ్రి కొడుకులు ఈ రాజ్యాన్ని. కల్వకుంట్ల కుటుంబ రాజ్యాంగం, కల్వకుంట్ల కుటుంబ పరిపాలన, అవినీతి పరిపాలన, కుటుంబ పరిపాలన, అరెస్టుల పరిపాలన, అణగదొక్కే పరిపాలన, అప్రజాస్వామిక పరిపాలన, స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు. ఈ రకంగా పరిపాలించి నూట పద్నాలుగు నెలలు, పద్దెనిమిది నెలలు అయింది. ఇప్పుడిప్పుడే కుదుట పడతా ఉంది. నువ్వు చీల్చి చెండాడినావు, అరాచకంగా మొత్తం ఆర్థిక వ్యవస్థనే చెరబట్టేసినావు. అటువంటి ఆర్థిక వ్యవస్థను సరి చేసుకొని మళ్ళీ దారిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పద్దెనిమిది నెలలు కానీ ఒకటే నోరు వారేసుకుంటున్నాం, లబలబ లబలబ కొట్టుకుంటున్నాం.
అందుకే మితిమీరితే అన్నీ బయటకు వస్తాయి, తట్టుకోలేవు. మూడు పుస్తకాలు బయటకు వస్తే నువ్వు ఇట్లే మాట్లాడితే వీలైన తొందర. ఎందుకంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాలకు, రాష్ట్ర రాజకీయాలకు ఒక మచ్చ మరక కలంకం రాకూడదని చెప్పి ఇంకా అనేక విషయాలను దాచిపెట్టినాం, గోప్యంగా ఉంచినాం, హుందా రాజకీయాలు చేయాలని. ఒకవేళ నువ్వు ఇట్లే తలతిక్క పనులు చేసి మితిమీరిన మాటలు మాట్లాడితే మూడు పుస్తకాలు ఓపెన్ చేయాల్సి వస్తుంది. నీ కుటుంబమే నిన్ను చీ కొడుతుంది, రాసి పెట్టుకో. ఈ పుస్తకాలన్నీ ఓపెన్ చేస్తే.